అందరికీ నమస్కారం అండి అధికార మార్పిడి తథ్యమని అందరికీ అర్థమైంది జగన్మోహన్ రెడ్డి గారు గద్దె దిగుతున్నారు ఓడిపోతున్నారు నాలుగవ తారీఖున ఉదయం పది గంటలకు అది అందరికీ తెలిసిపోతుందని రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది అధికార గణానికి అర్థమైంది అందరికీ తెలిసిన నేపథ్యంలో ఈరోజు ఒక ప్రత్యేక పరిస్థితుల్లో ఈరోజు నేను ప్రెస్ మాట్లాడటానికి మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్ ఎందుకంటే మనం చూసాం మొన్న తెలంగాణలో అధికార మార్పిడి జరుగుతున్నప్పుడు ఏం జరిగిందో మనకు తెలుసు టెలిఫోన్ ట్యాపింగ్ గురించి మనకు తెలుసు ఇంపార్టెంట్ ఫైల్స్ అన్నీ దగ్ధం చేసిన సంగతులు మనకు తెలుసు ఇంపార్టెంట్ ఫైల్స్ అన్నీ ఒక వరుసగా క్యూలో ఆటోల్లో సెక్రటరీ నుంచి బయటకు తరలిపోయిన విషయాలు మనం చూసాం ఆ నేపథ్యంలో ఈరోజు నేను ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాం అధికారులారా ఏ ఒక్క ఫైల్ కూడా డిస్ట్రాయ్ చేయొద్దు మీరు ఏ ఒక్క ఫైల్ కూడా పరిధి దాటి వ్యవహరించడానికి వీల్లేదు గవర్నర్ గారికి యాజ్ హెడ్ ఆఫ్ ది స్టేట్ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అధికార మార్పిడి తథ్యమని రాష్ట్రంలో ఉన్న అధికారులందరికీ తెలిసిపోయింది వారి వారి శాఖల్లో వారి వారి పరిధిల్లో అన్ని చూస్తున్నారు అంత ఐదేళ్లుగా నడిచిందంత తప్పుల తడక తప్పుల విధానం నడిచింది మరలా చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక మేధావి అనుభవజ్ఞుడు పరిపాలనలో పండిపోయిన వ్యక్తి అధికారంలోకి వస్తే తమ లొసుకులన్నీ బయటపడతాయి తమ తప్పులన్నీ బయటపడతాయి ఉద్దేశంతో అందరు అధికారులందరూ కూడా ఆతృతగా ఉన్నారు తొందరపడుతూ ఉన్నారు ఏమేమి చేశాం తప్పులు ఆ తప్పులు తప్పు తప్పి కప్పిపుచ్చుకోవడానికి ఏం చేయాలి అని అందరూ కూడా ఆతృత పడుతూ ఉన్నారు వారందరికీ నేను తెలియజేస్తున్నా కైండ్లీ డోంట్ డూ ఎనీ ఫర్దర్ మిస్టేక్ ఏమి తప్పులు చేయొద్దు మీరు ఒక్క ఫైల్ కూడా మీరు డిస్ట్రాయ్ చేయొద్దు అని చెప్పి కూడా నేను తెలియచేస్తూ ఉన్నాం చీఫ్ సెక్రటరీ గారికి మేము చెప్పటం లేదు ఆయన ఎక్కడో ఢిల్లీలో ఉన్నారు పాపం సంజయ్ షీ ఇచ్చుకోవటానికి వెళ్ళారు ఆయన ఆయన్ని మేము కోరటం లేదు గవర్నర్ గారిని డైరెక్ట్గా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అయ్యా గవర్నర్ గారు దయచేసి యు మేక్ ఎన్ ఆర్డర్ టు ఆల్ ది హెచ్డి ఓస్ అందరూ కూడా హెడ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్స్ అన్ని కూడా ఏ ఒక్క ఫైల్ కూడా దగ్ధం చేయటానికి లేదు డిస్ట్రాయ్ చేయటానికి లేదు ఫైనల్ ఆర్డర్స్ తీసుకోవటానికి వీలేదని చెప్పండి అధికార మార్పిడి తథ్యం రాష్ట్రంలో ఓటర్స్ అందరూ ప్రజలందరూ కూడా ఒక వర్డెక్ట్ ఇచ్చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అవుట్ చంద్రబాబు నాయుడు గారు ఇన్ ఇది చెప్పేశారు రాష్ట్ర ప్రజలు ఈ నేపథ్యంలోనే ఎవరైనా వాళ్ళు అంటారండి ఈ ఆఫీస్ క్లోజ్ చేస్తారట సెంట్రల్ గవర్నమెంట్ చెప్పిందంట ఈ ఆఫీస్ రే క్లోజ్ చేస్తారు అంటే ఈ రోజున ఎంత తొందరపడుతున్నారు ఎలా క్లోజ్ చేస్తారు క్లోజ్ చేయడానికి ముందే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆర్డర్ రాకముందే చీఫ్ సెక్రటరీ గారు ఎట్లా నోట్ ఫైల్ ఇస్తారు ఇదంతా తీస్తాం బయటికి ఇదంతా బయటకు వస్తుంది అందుకే అధికార గణానికి తెలియజేస్తున్నా ఎప్పటి వరకు చాలా తప్పులు చేశారు తప్పులు చేయని అధికారులు చాలా అరుదుగా ఉన్నారు దట్ ఆల్సో వినో ఫర్దర్గా తప్పులు చేయొద్దని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఏ ఫైల్ కూడా డిస్ట్రాయ్ చేయటానికి లేదు ఏ ఫైల్ కూడా మీరు క్లోజ్ చేయడానికి లేదు ఇప్పుడు ఇది చాలా క్రూషియల్ టైం ఇది మీరు ఏదన్నా నిర్ణయం తీసుకున్నారంటే మీరు తప్పు లెక్క వెయిట్ కొత్త గవర్నమెంట్ వచ్చేంత వరకు కూడా దయచేసి వెయిట్ చేయండి అని చెప్పి కూడా మేము తెలియచేస్తున్నాము ఈ ఫైల్స్ మాన్యువల్ ఫైల్స్ ఏ ఫైల్ కూడా క్లోజ్ చేయటానికి వీల్లేదని చెప్పి కూడా తెలియజేస్తున్నా పోలీస్ అధికారులు చాలా కంగారు పడిపోతున్నారు ఒక పక్క బందోబస్తు చేస్తూనే ఒక పక్క శాంతి భద్రతలు ఉన్న మిషన్లో నాటకం ఆడుతునే చాలామంది అధికారులు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్లు తగలబెడుతున్నారు పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్స్ అన్ని కూడా డిస్ట్రాయ్ చేస్తూ ఉన్నారు చేయొద్దని చెప్పి కూడా తెలియజేస్తున్నాం రాష్ట్ర డీజీపీకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఆస్క్ ఆల్ ది పోలీస్ స్టేషన్స్ ఆల్ పోలీస్ ఆఫీసర్స్ నాట్ టు డిస్ట్రాయ్ ఎనీ ఫైల్ ఏం చేయొద్ద వచ్చిన తర్వాత అన్ని సమీక్ష చేయిస్తాం తెలిసి తప్పు చేసిన వాళ్ళు తప్పకుండా శిక్ష అనుభవించవలసిందే తెలిసి తప్పు చేసిన వాళ్ళు నేను చాలా జాగ్రత్తగా మాట్లాడతాను మాట్లాడేటప్పుడు తెలిసి తప్పు చేసిన వాళ్ళు కావాలని తప్పు చేసిన వాళ్ళు అధికార పార్టీకి లాలు చూపడి తప్పు చేసిన వాళ్ళు అధికార పార్టీ మోచేతి నీళ్లు తాగి తప్పు చేసిన వాళ్ళు కూడా శిక్ష అనుభవించవలసిందే కనుక డైరెక్టర్ జనరల్ పోలీస్ ఆర్ అడిషనల్ డీజీ అడ్మినిస్ట్రేషన్ మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఆస్ కాల్ ది పోలీస్ ఆఫీసర్స్ నాట్ టు డిస్ట్రాయ్ ఎనీ ఫైల్ వితౌట్ ఏ వ్యాలిడ్ డైరెక్షన్ దయచేసి చెప్పండి అని చెప్పుకుంటున్నా మిగతా అధికారులందరూ కూడా నేను తెలియజేస్తూ ఉన్నా చాలామంది టైంటెడ్ ఆఫీసర్స్ ఉన్నారు మత్స మత్సల పడ్డ ఆఫీసర్స్ వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా మీరు ఏ ఫైల్స్ కూడా మీరు సరిదిద్దటానికి వీళ్ళేది ఇప్పుడు తప్పులు దిద్దుకోవటానికి వీళ్ళేది మీరు తప్పు చేసి దాన్ని కప్పిపుచ్చుకోటానికి ప్రయత్నాలు చేయొద్దని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఇట్ ఇస్ ఏ సీరియస్ ఇష్యూ ఎందుకంటే పక్కన తెలంగాణలో చూసాం కదా దాని మీద పెద్ద ఎంక్వైరీ జ్యుడిషియల్ ఎంక్వైరీ ఆర్డర్ చేయాల్సి వచ్చింది వాళ్ళు టెలిఫోన్ ట్యాపింగ్ చూసాం కదా ఆర్డర్ చేయాల్సి వచ్చింది మరి అధికారులు ఈ ఐదు సంవత్సరాలుగా వాళ్ళు వెలగబెట్టిందంతా వాళ్ళు చేసిన తతంగం అంతా బయటకు రావాలి కదా అందుకని అధికారులు నేను కింద స్థాయి అధికారులకు కూడా తెలియజేస్తున్నా పై అధికారులు ఏమన్నా తప్పు చేయమంటే చేయకండి మీరు కానిస్టేబుల్స్ ఉంటారు హెడ్ కానిస్టేబుల్స్ ఉంటారు ఎస్ఐస్ ఉంటారు లేకుంటే సెక్రటరియట్లో కింద సెక్షన్ ఆఫీసర్స్ ఉంటారు ఇంకా క్లాక్స్ ఉంటారు వీళ్ళందరూ వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నారు మీ అధికారులు ఎవరైనా తప్పు చేయమంటే చేయకండి మీ మేడ కూడా చుట్టుకుంటుంది అది పక్కన తెలంగాణ రాష్ట్రం చూస్తున్నారు జుడిషియల్ ఎంక్వైరీ గోయింగ్ ఆన్ వాటన్నిటి మీద ఫైల్స్ మాయం మీద అందుకని మన రాష్ట్రంలో ఒక్క ఫైల్ కూడా మాయం అవడానికి లేదు ఆల్ ప్రిన్సిపల్ సెక్రటరీ సెక్రటరియట్లో ఉన్న రాష్ట్రంలో ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీస్ అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను యు డైరెక్ట్ యువర్ పీపుల్ నాట్ టు డిస్ట్రాయ్ ఎనీ ఫైల్ అని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను నేను చెప్తున్నా తర్వాత మన విషయానికి వచ్చినట్లయితే శాంతి భద్రతలు కాపాడంలో ఘోరంగా విఫలమైంది రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమైంది తాను వెళ్ళిపోతున్నానని అంటే అధికారంలోంచి దిగిపోతున్నానని ఆయన అన్నీ వాళ్ళ సోషల్ మీడియా ఇవన్నీ కూడా ఏం ప్యాక్ అయ్యా ప్యాక్ ఉంది కదా ఐ ప్యాక్ ఇవన్నీ కూడా క్లోజ్ చేసుకుంటున్నాడు దుకాన్ బంద్ నేను చెప్పాను కదా కేల్ కథం దుకాణ బంద్ దుకాణం బంద్ అయిపోయింది కేల్ కథం అయిపోతుంది నాలుగో తారీఖున వల్లరామయ్య చెప్పిన మాట అక్షరాలో జరుగుతూ ఉన్నది రోజున అందుకని ఆయన వెంట తిరిగే అధికారులు ఆయన చెప్పిన మాటలు తప్పు చేసిన అధికారులు ఆయన మాటలు విని ఫర్దర్గా ఇంకా తప్పులు చేయకండి అని చెప్పి కూడా మేము తెలియచేస్తున్నాం ఈ రోజున నేను మాట్లాడిన మాటలో ఒక హెచ్చరిక తీసుకోండి ఒక అడ్వైజ్గా తీసుకోండి ఒక మంచి సలహా తీసుకో సలహాగా తీసుకొని మీరు తప్పులు చేయొద్దని చెప్పి కూడా అధికార గణానికి విజ్ఞప్తి చేస్తున్నా కింది స్థాయి అధికారులు కూడా పై స్థాయి అధికారులు ఎవరైనా తప్పు చేయమన్నా కూడా డోంట్ డూ ఇట్ సార్ అది తప్పండి నేను చేయను కొత్త ప్రభుత్వం వస్తుంది వాళ్ళు చూసుకుంటారు అనే రీతిలో ఉండాలని చెప్పి కూడా తెలియజేస్తూ శాంతి భద్రతలో కాపాడటంలో ఘోరంగా విఫలమయ్యారు మాచెలో కావచ్చు చంద్రగిరిలో కావచ్చు అనంతపురంలో కావచ్చు నర్సరాపేటలో కావచ్చు తాడిపత్రిలో కావచ్చు ఐ డోంట్ అండర్స్టాండ్ ఎవరు నేను బాగా పనికిరాని పోలీస్ అధికారి చైతన్య డిఎస్పి ఈ చైతన్య డీఎస్పీ గురించి రెండు మాటలు చెప్పాలి పాత్రికేయ సోదరారా మీకు రాష్ట్ర ప్రజలందరికీ ఎవరి చైతన్య ఎందుకంత వైసీపీ గారికి నీకు అంతా ఇది ఉంటే చైతన్య మీష చైతన్య డీఎస్పీ తీసాయి నీ కాకి చొక్కా నీకు ధైర్యం ఉంటే నైతిక నైతికలు ఉంటే చొక్కా తీసి వాళ్ళ దేశ వైకాపా వేసుకో మెళ్ళవు రాజకీయ నాయకులగా పనిచేయి అంతేగాని జీతం ఏమో ప్రజల దగ్గర తీసుకుంటావు పని ఏమో జగన్మోహన్ రెడ్డికి చేస్తావా బుద్ధి జ్ఞానం ఉండక్కర్లేదండి మీకు